కోల్కతాలో కలకలం రేపిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో హత్యాచారం కేసుపై ఇవాళ కోర్టు తుది తీర్పు వెల్లడించనుంది. విధి నిర్వహణలో ఉన్న డాక్టర్పై హత్యాచారం కేసులో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తీర్పు ఇవాళ వెలువడనుంది. గతేడాది ఆగస్టు 9న ఉత్తర కోల్కతాలోని ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఆసుపత్రిలో పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని నగర పోలీస్ శాఖకు చెందిన పౌర వాలంటీర్ సంజయ్ రాయ్పై అభియోగం మోపారు. సీల్డ్ అదనపు జిల్లా సెషన్స్ జడ్జ్ అనిర్బన్ దాస్ కోర్టు ముందు విచారణ మొదలైన 57 రోజుల తర్వాత ఇవాళ తీర్పు వెలువడిపోతోంది. కేసును దర్యాప్తు చేస్తోన్న కోల్కతా పోలీసులు ఆసుపత్రి సెమినార్ గదిలో నుంచి మెడికో మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న మరునాడు ఆగస్టు 10న సంజయ్ రాయ్ను అరెస్టు చేశారు. కోల్కతా హైకోర్టు ఆ తర్వాత కేసును సీబీఐకి బదిలీ చేసింది. నిందితునికి మరణశిక్ష విధించాలని సీబీఐ కోరింది. డాక్టర్ హత్యాచారంపై రహస్య విచారణ నవంబర్ 12న మొదలైంది. 50 మంది సాక్షులను విచారించారు. కేసులో రాయ్ విచారణ ఈ నెల 9న ముగిసింది. ఈ అఘాయిత్యంపై దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు ప్రజ్వరిల్లాయి. హతురాలికి న్యాయం, ప్రభుత్వ ఆసుపత్రిలో గట్టి భద్రత ఏర్పాట్లు కోరుతూ కోల్కతా జూనియర్ డాక్టర్లు సుదీర్ఘకాలం నిరసన ప్రదర్శన నిర్వహించారు. బీజేపీతో సహా ప్రతికూల రాజకీయ పార్టీలు తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేశాయి.